సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా మాటలాడువానికంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును అట్టివాడు హృదయమున యహోవా మీద కోపించును ధనము గల వానికి స్నేహితులు అధికముగా నుందురు దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకును కూట సాక్షి శిక్ష నొందకపోడు అబద్ధములాడువాడు తప్పించుకొనడు అనేకులు గొప్పవారి కటాక్షము వెదుకుదురు దాతకు అందరూ స్నేహితులే బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు అట్టివానికి స్నేహితులు మరి మరిదూరస్తులగుదురు వాడు నిరర్థకమైన మాటలు వెంటాడువాడు బుద్ధి సంపాదించుకునివాడు తన ప్రాణమునకు ఉపకారి వివేచనను లక్ష్యము చేయువాడు మేలు పొందును కూట సాక్షి శిక్ష నొందకపోడు అబద్ధములాడువాడు నశించును భోగములను అనుభవించుట బుద్ధిహీనునికి తగదు రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతము నిచ్చును తప్పులు క్షమించుట వానికి ఘనత నిచ్చును రాజుకోపము సింహగర్జన వంటిది అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చును భార్య తోడిపోరు ఎడ తెగక పడుచుండు బిందువులతో సమానము గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము సుబుద్ధి గల భార్య యహోవా యొక్క దానము సోమరితనము గాఢ నిద్రలో పడవేయును సోమరివాడు పస్తుపడియుండును ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును బీదలను కనికరించువాడు ఎహోవాకు అప్పిచ్చువాడు వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును బుద్ధి వచ్చునని నీ కుమారుణ్ణి శిక్షింపు అయితే వాడు చావవలనని కోరవద్దు ఎగువాడు దండన తప్పించుకొనడు వాణ్ణి తప్పించినను వాడు మరల కోపించుచూనేయుండును నీవు ముందుకు జ్ఞాని ఆలోచన విని ఉపదేశము అంగీకరించుము నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును యహోవ యొక్క తీర్మానమే స్థిరము కృపచూపుట నరుని పరులకు ప్రియునిగా చేయును అబద్ధికుని కంటే దరిద్రుడే మేలు యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము అది కలిగినవాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును సోమరి పాత్రలో చెయ్యి ముంచునే గాని తన నోటికి దాన్ని తిరిగి ఎత్తనైన ఎత్తడు అపహాసకులు దండింపబడగా చూచి జ్ఞానము లేని వారు జ్ఞానము నొందుదురు వివేకులను గద్దించిన ఎడల వారు జ్ఞానాభివృద్ధి నొందుదురు తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగజేయువాడు నాకుమారుడా తెలివి పుట్టించు మాటలను నీవు మీరగోరితివా ఉపదేశము వినుట ఇక మానుకొనుము వ్యర్థుడైన సాక్షి న్యాయము నపహసించును భక్తిహీనుల నోరు దోషమును జుర్రుకొనును అపహాసకులకు తీర్పులును బుద్ధిహీనుల వీపులకు దెబ్బలును నియమింపబడినవి